ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలంలో ఉన్న పోడూరు గ్రామంలో అయితే ఉన్నాను. ఇక్కడ గ్రామం చూడడానికి అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది, చాలా బాగుంది ఇక్కడ. అమ్మా నమస్తే అమ్మా, మేము SumanTV నుంచి వస్తూ ఉన్నాము. నియోజకవర్గాలలో అభివృద్ధి ఏ విధంగా జరిగిందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా వచ్చామమ్మా. ఇక్కడ మీ గ్రామం ఎట్లా ఉంది ఇప్పుడు? ఈ కుప్పం నియోజకవర్గం అంతా పక్కన పెడితే మీ గ్రామం వరకు ఎట్లా ఉంది?
ఏదో ఉంది సార్. మా చంద్రబాబు సార్ వచ్చినాక రోడ్ వేసినారు, నీళ్ళు కుళాయిలు వేసినారు, అన్ని సౌకర్యాలు చేసినారు. ఈసారి వస్తే ఏదో మంచి చేస్తారు అని చూస్తాము.
ఓకే, ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం ఉంది కదా, మరి వైసీపీ ఏం చేయలేదా ఇక్కడ?
ఏదో వాళ్ళు చేసినారు. ఇప్పుడు మా సార్ రావాలని అనుకుంటాం.
ఓకే ఓకే, chandrababu naidu గారు వస్తే ఇంకా ఎట్లా అభివృద్ధి జరుగుతుంది అనుకుంటా ఉన్నారు? ఇంకా ఏం కావాలి ఇక్కడికి?
అవును అవును సార్, మాకు ఏదో నీళ్ళు కుళాయిలు కావాలి, సీసీ రోడ్డు వేసినారు, ఇంకా ఏదో లోన్లో పాడు ఇస్తురా, సౌకర్యం చేస్తారా.
వీళ్ళు ఏం చేయలేదమ్మా ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇక్కడ?
వాళ్ళు చేసినారు సార్, లేదని చెప్పులు.
ఓకే ఓకే, ఈసారి chandrababu naidu గెలుస్తాడా ఇక్కడ?
ఈసారి గెలుస్తారని అనుకుంటాము.
కుప్పంలో ఈసారి chandrababu naidu గారు ఓడిపోతారని చెప్పి వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తా ఉన్నారు. మరి మీ మనోగతం ఏంటి? మీరు లోకల్గా ఉన్నవాళ్ళు.
అట్లేం లేదు, అందరూ వాళ్ళు వీళ్ళు రావాల వాళ్ళు రావాలి, ఎవరు వస్తారని మనం ఏం అనుకోవడం లేదు. వస్తారు మా చంద్రబాబు సార్ వస్తురా అనేది మా బాధ అంతే.
ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా. ఇక్కడ మనతో పెద్ద ఆయన కూడా ఉన్నారు. పెద్ద నమస్తే. పెద్దయ్య, ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో మామూలుగా ఈసారి పోటాపోటీ ఉండబోతా ఉందని చెప్పి అంటా ఉన్నారు.
నమస్కారం.
లేదు చంద్రబాబు నాయుడే గెలుస్తారని చెప్పేసి వాళ్ళేమో 1,00,000 మెజార్టీ అంటా ఉన్నారు టీడీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళేమో లేదు భరత్ గెలుస్తారని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలిచే విధంగా?
అభివృద్ధి అయితే chandrababu naidu బాగా చేసినారు సార్. మరి మాకు ఎవరు ఆయన పెద్ద ఆయన ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చెప్పిన నుంచి రైతులకు వచ్చి 3 కేర్ అనేది డ్రిప్ ఇరిగేషన్ లేకుండా ఉండింది అప్పట్లో.
ఓకే ఓకే
ఒక్కొక్క రైతులు పోయి పొలాల కాడ పార తీసుకొని పోయి నీళ్లు కట్టేకంతా చాలా ఇబ్బందులు ఉన్నాము 2001లో. ఆయన సీఎం అయినాక డ్రిప్ ఇరిగేషన్ నుంచి రిజ్లాయిల్ దేశం నుంచి తెచ్చి ఇక్కడ సల్దిగాన్పల్లి దగ్గర మంచి డెవలప్మెంట్ చేసి మళ్ళీ మేము కూడా భయపడినాము, లోన్ భూములంతా పెరుక్కుంటారేమనేసి.
ఓకే
మేమే ముందరకు పోయి 2001లో 3 కేర్లో పెట్టి మాకైతే అభివృద్ధి రైతులకు బాగా మంచి పథకాలు పెట్టి డ్రిప్ ఇరిగేషన్ తెచ్చి పెట్టినారు. రెండోది వచ్చి మళ్ళా ఆయన మళ్ళా ప్రభుత్వం చేంజ్ అయింది, మళ్ళీ ఏమో అట్లా ఇట్లా ఉండింది. మళ్ళీ ఆయన వచ్చినాక ఇంకా ఉండేది సిమెంట్ రోడ్లు ఈ ఊరికి ఈ కడపల్లి పంచాయతీలో ప్రతి ఒక్క గ్రామానికి పైకి ఊరు రౌండ్కు మొత్తం సిమెంట్ రోడ్ వేయించినాము, నీళ్ళ ట్యాంకులు పెట్టి కట్టిపించినారు ఆయన పెద్ద ఆయన పెట్టినారు. మళ్ళీ స్కూల్ లేకుండా ఉండేది. మళ్ళీ ఇక్కడ ఒక 220 టప్ స్టేషన్ ఒకటి పెట్టినారు. కరెంట్ చాలా కొరత ఉన్నది.
ఇవన్నీ chandrababu naidu గారి హయాంలో జరిగాయా?
ఆయన వల్లనే జరిగింది సార్ ఇవంతా.
ఓకే. మరి వైసీపీ వారు అసలు ఏం chandrababu naidu గారు కుప్పంకి ఏం చేయలేదంటా ఉన్నారు కదా, అది నిజమా కాదా?
ఏం వాళ్ళు అదంతా ఏం చేయలేదు సార్. ఊళ్ళకి వాళ్ళ ఆహాలో మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
ఓకే, కానీ అభివృద్ధి అయితే జరిగింది ఇక్కడ
అభివృద్ధి పెద్ద అయినప్పుడు జరిగింది, ఇప్పుడైతే ఏ అభివృద్ధి ఏం జరగలేదు సార్.
ఐదేళ్లలో, ఈ ఐదేళ్ళ. ఓకే ఓకే.
అభివృద్ధి అనేది లేదు.
ఇంకా కుప్పము చాలా వరకు కూడా chandrababu naidu గారికి ఒక పెట్టిన ఒక గుండెకాయ లాంటిది కుప్పం నియోజకవర్గం అనేది. సో ఆయన ఎప్పుడే కానీ నామినేషన్ కూడా ఇక్కడికి రాకుండా గెలిచే వ్యక్తి ఆయన ఇక్కడ.
అవును,
సో ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా గెలిస్తే రాష్ట్రానికి ఒక మేనిఫెస్టో ఇచ్చాడు, కుప్పంకి ఒక మేనిఫెస్టో సపరేట్ ఇచ్చారు. సో కుప్పంని నేను ఒక పారిశ్రామిక నగరంగా మారుస్తా అంటా ఉన్నాడు. ఆయన చెప్పిన మాట నిలబెట్టుకునే విధంగా ఉందా?
ఆయన వచ్చే చేయగలుగుతారు సార్.
ఓకే.
ఆయన వస్తే మా కుప్పానికి అభివృద్ధి చేయాలంటే ఆయన పెద్ద ఆయన chandrababu naidu వస్తే మాకు అభివృద్ధి జరుగుతుంది.
ఇంకా ఏం సమస్యలు ఉన్నాయి ఇక్కడ మీకు?
అందరి సార్ మాకు నీళ్ళ కొరత చాలా కొరత ఉండదు.
Okay
అదే అందరినీ 70% చేసినారు, ఇంకో 30% ఉండింది.
okay
అది ఇక్కడ మాదనపల్లి దగ్గర ఒక 2 TMs నీళ్ళు రిజర్వాయర్ పెట్టినారు. అంతా సర్వే చేసినారు, 19 కోట్లు డబ్బులు కూడా కేటాయించినారు. దాని గురించి ఈ గవర్నమెంట్ వచ్చిన దాన్ని పట్టించుకోకుండా అదే చేస్తా అదే చేస్తా కాలక్షేపం జరిగిపోయింది.
okay okay
అవి అంతా మాకు రిజర్వాయర్ ఒకటి, ఈ కాలువ నీళ్ళు ఇస్తే రైతులు కుప్పం నియోజకవర్గంలో మంచి అభివృద్ధి జరుగుతుంది.
okay okay. ఇది మొత్తం మీద కుప్పం ప్రజలైతే వాళ్ళ మనోగతాన్ని అయితే మనతో చెప్తా ఉన్నారు. లేదు ఇక్కడ chandrababu naidu గారు చాలా అభివృద్ధి చేశారు, సో బాబు గారు చేసిన అభివృద్ధి తప్ప ఈ 5 ఏళ్లలో ఏం జరిగింది లేదు అని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇంకా మనతో ఇక్కడ కొద్దిమంది యూత్ అయితే ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ బ్రదర్, నమస్తే అండి.
గుడ్ ఈవినింగ్ సార్.
మీ పేరండి?
షణ్ముగం.
ఏం చేస్తూ ఉంటారు?
నేను బీకామ్ కంప్లీట్ అయింది.
ఓకే,
మన స్టేట్లో ఎటువంటి జాబ్ అవకాశం లేనందువల్ల ఇప్పుడు ప్రస్తుతం డ్రైవింగ్ చేస్తాను, డ్రైవింగ్లో ఉన్నాను.
డ్రైవింగ్ చేస్తూ ఉన్నారా? ఓకే ఓకే. అంటే మామూలుగా ఏంటి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించామంటా ఉన్నారు కదా, మీకు ఏం మీరు పార్టిసిపేట్ చేయలేదు?
అంటే నాకు తెలిసినంత వరకు ఎటువంటి అవకాశాలు అయితే లేనే లేదు.
ఓకే
మరి అట్లా ఉండింటే నేను ఎందుకు ఈ పని చేస్తూ ఉంటాను డ్రైవింగ్లో?
ఓకే ఓకే.
బీకామ్ కంప్లీట్ అయింది, 3 years అవుతూ ఉంది. ఇంకా ఎటువంటి వేకెన్సీ అయితే నాకైతే కనిపించలేదు. ఇంకా జాబ్ కోసం వెళ్తే పక్క స్టేట్కే వెళ్ళాల్సి ఉంటుంది.
ఇప్పుడు లోకల్గా చూస్తే అంటే మనం రాష్ట్రం అంతా కాకుండా కుప్పంలో ఈసారి ఎవరు గెలిచే విధంగా ఉంది?
ఖచ్చితంగా నారా chandrababu naidu గారే గెలిచింది అవకాశం.
రాష్ట్ర వ్యాప్తంగా
రాష్ట్ర వ్యాప్తంగానూ నారా chandrababu naidu గారే.
టీడీపీ అధికారంలోకి రావాలంటారు. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వస్తే ఇంకా ఏం అభివృద్ధి జరుగుతుంది అనుకుంటా ఉన్నారు మీ నగరానికి, మీకు ఇక్కడ కుప్పానికి?
కుప్పానికి అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ జాబ్ పరంగా కానీ ఇంకాస్త ఇంప్రూవ్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా బయట దేశాల నుంచి కంపెనీలు ఇంతవరకు ఈ 5 ఏళ్ళలో ఒక్క కంపెనీ కూడా నాకు తెలిసినంతవరకు వచ్చినట్లు అనిపించలేదు. అది ఎక్కడ చూడడం లేదు.
మన అంటే chandrababu naidu గారు ఈసారి సీఎం ఖచ్చితంగా అవుతారు. ఆయన తర్వాత మన నియోజకవర్గం కానీ ఈ స్టేట్ మొత్తానికి సరే ఎటువంటి ఒక చిన్న రిమార్క్ లేకుండా ఇంకా ముందుకు తీసుకెళ్ళేదానికి అవకాశం ఉంది.
ఎంత మెజారిటీతో ఈసారి గెలిచే విధంగా ఉన్నారు?
1,00,000 ఓట్ల మెజారిటీ ఖచ్చితంగా మన కుప్పం నియోజకవర్గంలో అయితే ఖచ్చితంగా గెలుస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.